నిజామాబాద్లో దొంగ సాధువులండి, దొంగ నాగ సాధువులు అని చెప్పుకుని వాళ్ళు కారులో వస్తున్నారన్నమాట. వాళ్ళనైతే సుమన్ టీవీ వెంబడించిందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అనుమానం వచ్చింది. వాళ్ళు తిరుపతి వెళ్తున్నామని చెప్పి అటు నుంచి వేరే ఊరు వెళ్ళిపోయారు. అక్కడ ఆ విలేజ్లో ఏం చేశారంటే మనుషుల్ని ఆపి వాళ్ళకి బొట్టు పెట్టి నీకు ఆ రోగం ఉంది, ఈ రోగం ఉంది, నువ్వు ఆ పూజలు చేయాలి, ఈ పూజలు చేయాలి అని చెప్పడం మొదలుపెట్టారన్నమాట. కొంతమందిని డబ్బులు అడగడం, కొంతమంది భయపెట్టడం అన్నమాట, మీకు అవి అయిపోతాయి ఇవి అయిపోతాయని. దాంతో అందరూ కూడా అక్కడ గుమిగూడారు. వీళ్ళు వెంటనే పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. అలాంటి వాళ్ళు ఎవరొచ్చినా కూడా, ఎక్కడైనా చూసినా కూడా నాగసాధులు అని చెప్పుకుని ఇలాగా తిరిగే వాళ్ళని వెంటనే పోలీసులు అయితే ఫోన్ చేయమని చెప్తున్నారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి అందరూ. వాళ్ళనైతే పోలీసులు పట్టుకుని తీసుకువెళ్ళారు. అయితే అంత క్రితమే ఆ ఊరులో 2 మంత్స్ బ్యాక్ సేమ్ జరిగిందట. బొట్టు పెట్టి అన్నీ చేసేసరికి వాళ్ళ స్రోత పడిపోతే ఆ గోల్డ్ బంగారం అంతా పట్టుకుని డబ్బు పట్టుకుని పారిపోయారట. కాబట్టి అండి ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ఉండండి. నాగసాధువులు ఎప్పుడూ కూడా బయటికి రారు. వీళ్ళు హిందూ ధర్మాన్ని కూడా భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని నమ్మబోకండి ఎవరు.